హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా మనమైతే ఈరోజు అయితే మందు అయితే కొట్టాలి. ఇంకా ఇగో ఇదంతా కొట్టాలి ఇక్కడ, ఇదంతా. ఇక్కడ మనోడైతే బకెట్లు తెత్తుండు. ఈ అమ్మ, రోజు మందు కొట్టాలి. ఇంకా పోయి దొరికినాయారా బకెట్లు? ఓ పొలం ఎండబెట్టిరా, పొలం ఎండబెట్టినట్టుగా. ఈ తల్లి. లోతుంటుందా అరే? దిగబడతట్టుంది పొలం బాగానే.
కొద్ది తక్కువనే ఉంటుంది.
నీ తల్లి, మనసు ఉన్నది కదా. ఓ ఏ నీళ్ళు ఎండబెట్టిర్రా. ఇదేమో వచ్చింది కదా దీనికి, ఎర్రగా అవుతుంది వరిసేను. ఓ అక్కడ బోర్ కాడికి అయితే కొట్టాలి. ఈ తల్లి, అలా వలిగిపోవాలి ఇంకా మా వాళ్ళకైతే.
పై బకెట్ తీసుకో.
ఓ.
ఎలా కలుపుతారు ఈ మందులు?
ఇంకా రోజు అయితే కొడుతూనే ఉండాలి మందులు. తల్లి, ఇవాళ మొన్ననే కొట్టినా, మళ్ళీ ఇవాళ వచ్చి మళ్ళీ ఇవాళ కొట్టాలి ఇంకా.
సార్.
ఆ?
అయ్యా.
ఏంటి పట్టుకురా అన్ని.
ఆడించి కొట్టుకోదాం పా.
ఏ ఇంచే కొట్టుకోపోదాం రాటు. అట్నుంచి ఇటు కొట్టుకోపోతే ఇటే వెళ్ళొచ్చు. అట్నుంచే కొట్టుకోదావా? అట్నుంచి కొట్టుకోతే ఇటే వెళ్ళొచ్చు. చాలా ఎస్ఐ గారు.
మీ అమ్మకు ఫోన్ చేసి, మీ బాబుకు ఫోన్ చేసి, మీ అమ్మ ఇంటికాడ ఉంది.
ఆహా.